అవనీని ఎలా అయినా సరే అవమానించాలి అని కంకణం కట్టుకుంటుంది పల్లవి. తన ఫ్రెండ్ అప్పుడే ఫోన్ చేస్తుంది, బాబుని ఉయ్యాల్లో వేస్తున్నాము ఫంక్షన్కి రండి అని. సరే అనుకొని, అలాగే మా ఫ్యామిలీ గురించి నీకు తెలుసు కదనే పట్టింపులు ఎక్కువ అని చెప్పడంతో ఇదే నాకు కావాలి అనుకొని ముందుగానే అవని గురించి చెప్పి అక్కడ మీ అత్తయ్య వాళ్ళతోనే దానిని బాగా అవమానించాలన్నట్టు చెప్పుంటుందన్నమాట. అయితే అవనికి ఇవన్నీ ఏం తెలియదు కదా, సరేలే పిలిచింది కదా పల్లవి అని తన మాట ఎందుకు పోగొట్టాలి అన్నట్టుగా వెళ్తుంది అత్తయ్యతో కలిసి. అక్కడ వాళ్ళ ఫ్రెండ్తో కలిసి ఘోరంగా అవమానిస్తారు. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అత్తయ్య ఏమంటుందంటే, ఏంటమ్మా నువ్వు అనాథంట కదా, నీకు తెలీదా, ఫంక్షన్కి రావు, ఆ ఓ తెగ ఊపుకుంటూ వచ్చేసావు, ఈ శుభమా అని మేము బాబుకి ఫంక్షన్ చేసుకుంటుంటే నీలాంటి అనాథలు వస్తే మా బాబుకి ఏం దిష్టి తగులుతుందో ఏమో, వచ్చిన దానివి ఏ పనిలో చెయ్యి పెట్టకుండా ఒక మూలను కూర్చో అంటూ బాగా అవమానకరంగా మాట్లాడుతుంది. ఆ మాటలు విన్న ఈ పల్లవి ఇంకా సూదులతో పొడిచేలా అవని దగ్గరికి తన మాటలతో గుండెల్లో గుచ్చుకునేలాగా అనాథ అనాథ అని వంద సార్లు చెప్పి మరీ అవనిని బాధ పెడుతూ ఉంటుంది ఈ.